మునుగోడు మండలం కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తాలో మాల మహానాడు వ్యవస్థాపకులు స్వర్గీయ పివి రావు పంతొమ్మిదవ వర్ధంతి సందర్భంగా మాల మహానాడు ఆధ్వర్యంలో
ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ప్రతి ఒక్కరూ పీవీ రావు ఆశయ సాధనకు కృషి చేయాలన్నారు. అనంతరం పార్లమెంట్లో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను అవమానపరిచిన హోంమంత్రి అమిత్ షా ఫ్లెక్సీని దహనం చేయడం జరిగింది. మాల మహానాడు నాయకులు గోలి సైదులు, బోగరి విజయ్, చలిచీమల యాదగిరి, ఈత శరత్ బాబు, పేరుమాళ్ల ప్రమోద్ కుమార్, రెడ్డిమల్ల యాదగిరి, ఎం నరసింహ, బేరి రవీందం, జంగిలి నాగరాజు, బెల్లపు బాలశివరాజు, రెడ్డమల్ల వెంకన్న, పెరుమాళ్ల ప్రణయ్ కుమార్, ముచ్చిపోతల భరత్, పెరుమాళ్ల రామలింగయ్య, చింతపల్ల రామలింగయ్య తదితరులు పాల్గొన్నారు.
పివి రావు గారి ఆశయాలు దళితులంతా కలిసి ఉండాలని ఒక కోరికతోటి వారు సుప్రీంకోర్టులో రెండు వేల ఆరులో వాదించి వర్గీకరణ అంశం అది రాష్ట్రాల పరిధిలో లేదని చెప్పి తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ఢిల్లీలో మరణించడం జరిగింది. ఇప్పుడు వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. జై భీమ్.
ఈరోజు పివి రావు గారి వర్ధంతి సందర్భంగా తన జాతి కోసానికి చేసిన విషయాలను గుర్తు చేసుకుంటూ తన స్ఫూర్తితో జాతి మొత్తం ముందడుగు వేయాలని ఆలోచన విధానంతో వెళ్తున్న క్రమంలో ఈ మధ్యలో పార్లమెంటులో అంబేద్కర్పై అనుచిత వ్యాఖ్యలు చేసి అవమానపరిచినటువంటి కేంద్ర హోమ్ మినిస్టర్ గారిని దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగినది. రాజ్యాంగపరంగా రాజ్యాంగబద్ధంగా ఉంటూ పదవులు అనుభవిస్తూ ఇవాళ అంబేద్కర్ గారిని అవమానపరిచినటువంటి ఒక లుచ్చ రాజకీయ నాయకుని మాదిరిగా మాట్లాడినటువంటి అమిత్ షా గారిని తక్షణమే తన పదవి నుండి బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేదంటే భవిష్యత్ కాలంలో బీజేపీ పార్టీకి పుట్టగతులు లేకుండా పోతాయనే విషయాన్ని కూడా మేము గుర్తు చేస్తూ ఉన్నాం. జై భీమ్.